ఇది NtR అన్న ఇల్లు. ఒకప్పుడు NtR అన్న ఇల్లు చూసారు కదా ఎంత నీట్గా ఉందో, ఇప్పుడు చూడండి ఎలా ఉందో. ఇగో ఇక్కడ పేరు కూడా చూడండి, నందమూరి అని ఉంది.
అందరికీ నమస్తే, నేను మీ సాజిద్ని. NtR ఫ్యాన్స్ కోసం NtR అన్న ఇల్లు చూపించడం కోసం అయితే నేను వచ్చిన. ఇంతకుముందు మీరు ఇల్లు ఆల్రెడీ చూసారు. NtR అన్న ఇల్లు ఇప్పుడు రీమోడలింగ్ జరుగుతుంది. అంతా మోడలింగ్ అంతా మార్చేస్తాండి అన్న. అది ఆ వర్క్స్ అయితే జరుగుతున్నాయి, అదంతా చూపించడం కోసం అయితే వచ్చా. NtR అన్న ఇంటి దగ్గరికి అయితే వెళ్దాం, మిగతాదంతా అక్కడ మాట్లాడుకుందాం.
గైస్ ఇప్పుడైతే మనం జూబ్లీ హిల్స్లో ఉన్నాం. ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళి రైట్ తీసుకుంటే NtR అన్న ఇల్లు వస్తుంది. ఇలానే స్ట్రైట్గా వెళ్తే మన తేజ గారి ఆఫీస్ అనమాట, జేఎం సినిమా మూవీ డైరెక్టర్ది. ఇగో ఇక్కడ నుంచి రైట్ తీసుకుంటే మన NtR అన్న ఇల్లు వస్తుంది అనమాట. గైస్ చూడండి, NtR అన్న ఇల్లు అయితే వచ్చేసింది. ఇదిగోండి ఈ ఇంటి పక్కన NtR అన్న ఇల్లు. ఇదిగోండి ఇక్కడ స్కూటీ ఆపని చూడండి, ఇదే NtR అన్న ఇల్లు. ఇదిగోండి ఇటు సైడ్ గోడ అంతా ప్లాస్టింగ్ చేస్తుంది, వర్క్ జరుగుతుంది. ఇక్కడ చూడండి బయట అన్ని సామాన్లు అన్నీ బయటనే ఉన్నాయి. మనమైతే ఇప్పుడు ఇంటి ఎదురుకైతే వెళ్దాం. ఇదిగోండి అన్నం ఇప్పుడే తిన్నారనుకుంటా, వీళ్ళు తిని పడుకున్నారు వర్కర్స్. ఒకవేళ మీరు కూడా NtR అన్న ఇల్లు చూడాలి అనుకుంటే మీకు కరెక్ట్ అడ్రస్ అర్థం కావాలి అంటే ఇక్కడ చూడండి ఒక బోర్డు ఉంటుంది, దాని మీద పేరు రాసి ఉంటుంది చూడండి, కంపెనీ పేరు global logic technologies private limited. ఈ లొకేషన్ కొడితే మీరు ఆటోమేటిక్ దాని ఆపోజిట్ ఇల్లే అనమాట NtR అన్న ఇల్లు. చూడండి పని చేసి మధ్యాహ్నం టైంలో అన్నం తిని పడుకున్నారు అందరూ. ఇంటి ముందుకైతే వెళ్దాం ఇప్పుడు, ఇంటి ముందు చూపిస్తా. ఇదిగోండి ఇల్లు లోపల చూడండి, అంతా పైపులతో కట్టుంది, అంతా వర్క్ జరుగుతుంది. ఇప్పుడైతే మనం ఇంటి ముందుకు వెళ్ళిపోదాం. ఇంటి ముందుకైతే వెళ్తున్నా మెయిన్ గేట్ ఎదురుకి. అక్కడ సెక్యూరిటీ ఉంటారు, మ్యాక్సిమం వీడియో తీయనివ్వరు. ఎవరు వచ్చినా సరే, ఎంత పెద్ద ఫ్యాన్ వచ్చినా సరే కనీసం ఫోటో కూడా దిగనివ్వరు. వెళ్ళిపోండమ్మా వెళ్ళిపోండమ్మా అని అంటారు, ఆగనివ్వరు. అందుకే నేను కెమెరా ఆన్ చేసి నడుచుకుంటూ వెళ్తున్నా ఇంటి ముందు నుంచి. చూడండి ఇదే మెయిన్ గేటు, అదిగోండి సెక్యూరిటీ ఉన్నారు. ఓ చూడండి వర్క్ నడుస్తుంది అంతా లోపల ఇంట్లో. NtR అన్న వాళ్ళైతే ఇంట్లో లేరు అనుకుంటా, ఎందుకంటే వర్క్ నడుస్తుంది కాబట్టి. కొంచెం కెమెరా షేక్ అవుతుంది, షేక్ అవ్వకుండా మళ్ళీ ఇంకొకసారి వెనక్కి వెళ్తాను.
ఇదిగోండి చూడండి, సెక్యూరిటీ మంచి బిజీలో ఉన్నాడు. ఇదిగోండి NtR అన్న గేట్ ఓపెన్లో ఉంది. ఇంటి గేటు నార్మల్ టైంలో అసలు ఓపెన్లో అస్సలు ఉండదు. ఇదిగో NtR అన్న ఇంటి ముందు నందమూరి అని రాసింది చూడండి. ఇంకా కొన్ని రోజులు ఆగితే కన్స్ట్రక్షన్ అంతా అయిపోద్ది, ఇంటి రూపురేఖలు కూడా మారిపోతాయి. ఇదిగోండి ఇక్కడ ఒక కారు ఉంది NtR అన్న ఇంటి ముందు, ఎవరి కారో తెలియదు. ఇదిగోండి వర్కర్స్ అంతా అన్నం తింటున్నారు ఇక్కడ. అది NtR అన్న ఓల్డ్ హౌస్ న్యూ హౌస్ అవుతుంది. ఇంకా కొన్ని రోజులు ఆగిన తర్వాత వర్క్ అంతా అయిపోద్ది. అప్పుడు కూడా మీకు హౌస్ ఎట్లా రెడీ అయింది, ఎలా ఉంది ఏంటన్నది అప్పుడు కూడా చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. NtR అన్న ఇంటి లోపల ఏం వర్క్ జరుగుతుందో మ్యాక్సిమం చూపించడం కోసం అయితే ట్రై చేస్తా. మనమైతే ఇక్కడ నించుంటే ఇంటి లోపల కొంచెం కనిపిస్తుంటుంది. ఇల్లు చూడండి ఎంత నడుపుందో, ఇదనమాట. ఇదిగోండి ఇంటి లోపల ఇక్కడైతే మిర్రర్స్ అన్నీ పీకేశారు, కొత్త మిర్రర్స్ యాడ్ చేయడం కోసం అయితే తీసేశారు. ఇంకో సైడ్ నుంచి చూద్దాం ఇంటి లోపల ఏమన్నా కనిపిస్తుందేమో. ఇదిగోండి ఈ సైడ్ వచ్చేసి ఇటు ఒక దారి అనమాట ఇంటి లోపలికి వెళ్ళడానికి. ఈ దారిలో గేట్ కూడా తీసేశారు. ఇదిగోండి ఇక్కడ మిర్రర్స్ అన్నీ పగలగొట్టి తీసేశారు, అంటే కొత్తవి వేయిస్తున్నారు అన్నీ. ఇదిగోండి ఇక్కడ సామాన్లు ఎట్లా పడితే అట్లా పడేశారు. ఇదిగోండి బయట పక్కన పైపులు అవన్నీ మార్చేస్తున్నారు అనమాట. చూసారు కదా, చూడండి వర్క్ చేసే అతను కెమెరాని చూస్తాడు. అయితే ఇంకా కొన్ని రోజుల్లో NtR అన్న ఇల్లు అయితే మొత్తం రీమోడల్ అయిపోద్ది, కొత్త ఇంటిలా ఉంటుంది. అప్పుడు ఎలాంటి కలర్స్ వేయించారు, ఇంటిని ఎలా రెడీ చేశారు అన్నది ఇంకొక వీడియోలో చూపిస్తా. బాయ్ గైస్, ఇంకో వీడియోలో కలుద్దాం. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Bye bye.